భద్రాద్రిలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ జితేష్ వి పాటిల్. దక్షిణ అయోధ్యగా ప్రసిద్ధి చెందిన భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకల కోసం సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదివారం పండగలోని ప్రధాన ఘట్టాలైన తెప్పోత్సవం మరియు ఉత్తర ద్వార దర్శనం కోసం చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. గోదావరి నదిలో తెప్పోత్సవం జరిగే ప్రాంతాన్ని కలెక్టర్ పరిశీలించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని నదీ తీరంలో క్యూలైన్లు, బారికేడ్లు, పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ముందు జాగ్రత్త చర్యగా నిపుణులైన ఈతగాళ్లను సిద్ధంగా ఉంచాలని కూడా ఆయన సూచించారు. ఉత్సవాల సందర్భంగా భక్తులను అలరించడానికి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. వీటిలో సంగీతం, కూచిపూడి నృత్య ప్రదర్శనలు, ఆలయం చుట్టూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించేందుకు విస్తృతమైన విద్యుత్ అలంకరణలు, స్థానిక భజన బృందాల ప్రదర్శనలు ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి వేడుకలకు హాజరయ్యే వేలాది మంది భక్తులకు తాగునీరు, ప్రసాదం, వైద్య సౌకర్యాలు అందించడంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
ఆల్మోస్ట్ రెడీ కదా? డన్. సో దీనికి షీట్స్ కప్పుకుంటారు, రైట్? జాలి అనుకున్నాం కదా, మీ ఇష్టం, మీరు చూడండి. ఎందుకంటే మీరు ఆ మాట అన్నారు కదా, జనాలకి నది కనపడాలి.
అవును సార్. మళ్ళీ అంటే కుక్కలు వస్తున్నాయి అని చెప్పేసి కుక్కలు రావడానికి కూడా అవకాశం ఉంది.
సరే పర్లేదు, కానీ జాలి నుంచి రావు, సమయం ఉంది ఇంకా.
నెక్స్ట్
మెష్ అంటే మన చైన్ లింక్ మెష్ పెట్టుకుంటాం కదా, ఇంటర్లాకింగ్. సో అది చికెన్ మెష్ లాంటిది కాదు, గట్టిగా ఉన్న చైన్ లింక్ మెష్. ఒకసారి అది సెట్ చేయవచ్చు.
Okay sir.
So ఇప్పుడు ఇక్కడ ఏ సైజ్ది వస్తాయి టెంట్లు?
పెద్ద ఇది పెద్దది.
పడతాయా బరాబర్గా?
పడుతుంది. అది పెట్టి మనం మెజర్ తీసుకునే తీసుకోవాలి.
సరే సరే. సో దీనికి మట్టి కంపాక్షన్ మంచిగా చేసేద్దాం, సో that మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఆటోమేటిక్ ఉంటుంది. ఇంకా వేరేం
అది కూడా రెడీ చేసి
వన్ సైడ్ ఠీక్, మీరు అన్నట్టు ఒకేసారి చేసేద్దాం.
సరే.
సరే fine. Then almost done. Then tents మంచి మీన్స్ ఇది
అవి స్పాన్ చేసుకొని కొంచెం డౌన్ చేస్తున్నాం సార్.
అది దానికి ఎక్కువ ఆలోచించదు. అది
మిగతా అన్ని బాగున్నాయి.
తర్వాత అది వేయించుకోవాలి.
అంటే తాటాకు గుడిసె వేస్తాం సార్, వేద్దాం అనుకున్నాం కానీ కర్ర లేదు. ఆ తాటాకు తేవడం కూడా అవుతుంది అని అలా అని అది ఒక పెద్ద పని అవుతుంది.
వదిలేయండి.
అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఛార్జింగ్ పెట్టుకోవడం సాకెట్స్ ఎక్కడ పెడదామంటారు? అది కొంచెం ఆహా అది సరిపోదు సార్.
మనకి సోలార్ ఉంది కదా, సోలార్ లాస్ట్
ఆ సోలార్ ఒకవేళ కొంచెం ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ వచ్చారంటే అది స్లోగా ఛార్జ్ అవుతుంది.
దానికి పెద్ద ఇది అవసరం లేదు.
ఒక్క 4 రేకులు పెట్టేసి 4 పోల్స్ పెట్టేసి అది పెడితే సార్ ఇలాగే కర్రలు వెనక వైపు కానీ తడక కానీ పెట్టేసి దానికి అవి పెట్టేసి
జస్ట్ మూలంలో అది స్క్వేర్ పైప్స్. అది మీతో ఎప్పుడు ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు?
AP madam sir
APM గారు. మన హార్డ్వేర్ దుకాణంలో స్క్వేర్ పైప్స్ అడగండి. ఎంఎస్డి లేదా MSD, right? So 2 inch by 2 inch is enough. 2 inch by 2 inch square pipes, 1 feet లోతట గుంత తవ్వాలి. స్టే చేశారా?
చేశారు సార్ ఫుల్గా.
తెలియదు మరి నాకు. సరే, సో అది మీరు చూడండి ఒకసారి అండ్ ఇంజనీర్ గైడెన్స్ ఇవ్వండి, so that whatever is there. ఇప్పుడు ఆ ఖర్చు ఆ మేస్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇది హెల్ప్ తీసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది, పనిలో పని అయిపోతుంది.
మనకి జీపీ వాళ్ళు ఇస్తాను సార్. జీపీ మీ మేస్త్రీలు నేను పెట్టుకున్నాను కానీ
పంచాయతీ వాళ్ళు ఇదినా
లేబరు జీటీ వాళ్ళు.
మెజర్మెంట్ చేసి చూడండి అమ్మా. పెద్ద ఖర్చు నాకు చెప్పండి, చిన్నవి మీరే పెట్టాలి. ఎట్లా చదువుతున్నారు? Sixth. Oh, very good, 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 good. So I'm very proud of your father, is working very hard. ఆయనే మొత్తం అది చాలా కష్టపడి లాస్ట్ టైం సక్సెస్ చేయించారు. So you should become like him, work hard. Thank you. I should give pen, boss. Hello, ये जो राउंड बोट्स वाले वो कब आएंगे?
ఇప్పుడు ర్యాంప్ పక్కన మనం వివిఐపీ
ఎందుకంటే స్టేజ్ ఇక్కడ ఉంది, ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుంది. కూడా చాలా పని ఉంది. బట్ ఇవి చిన్న చిన్న పనులు కాబట్టి ఫటాఫట్ మార్జినల్ చూసుకున్న తర్వాత ఎగ్జిక్యూషన్ మానిటరింగ్ చేస్తే వీళ్ళేం చెప్తారు, ఇక్కడ ఉండొచ్చు అని చెప్తారు. ఎందుకంటే అది మెయిన్గా గమనించాలి. మనము ఇట్లా కట్టామనుకోండి ఫోర్స్ అది మీరే కోఆర్డినేట్ చేయాలి.
మన ముక్కోటి పండుగ సందర్భంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ రెడీ ఉన్నాయి. మన తెప్పోత్సవంది కూడా హంసవాహనం తయారు చేయడం జరుగుతుంది. అట్లానే ఘాట్, గోదావరి ఘాట్ దగ్గర ఈసారి చాలా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని మేము అనుకుంటున్నాము. అయితే ఇక్కడ భద్రాచలంలో ఉన్న యువత అందరు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా లాస్ట్ టైం లాగానే మన నది ఒడ్డు పైన ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో రివర్ సైడ్ క్యాంప్కి కూడా జనాలు సద్వినియోగం చేసుకోవచ్చు అని కోరుతున్నాము. ముఖ్యంగా మన పక్కన ఊర్లో చాలా మంచి ఆదివాసీ సాంప్రదాయం తెలుసుకునే అవకాశం ఉంది. సో గురువారం రోజు మన బొజ్జిగుప్ప ఊర్లో ట్రైబల్ ఈవినింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో భద్రాచలంలో ఉన్న అందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అందరికీ మేము బొజ్జిగుప్పకి కూడా విజిట్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మన వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెప్పోత్సవం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని కోరుతున్నాము. Thank you.
ఈ ఏరు ఫెస్టివల్కి ఆన్లైన్ టికెట్స్ ఎలా చేయబడుతాయా ఇక్కడికి వచ్చి?
ఆన్లైన్ టికెట్స్ ఏం లేవండి. సో ఏరు festival open to all. Last time అయితే పాసెస్, టికెట్స్, తర్వాత ప్యాకేజెస్ అట్లాంటివి చర్చ వల్ల కన్ఫ్యూజన్లో సరిగా ఎవరికి అర్థం కాలేదు. సో ఈసారి ఓపెన్ ఆహ్వానం, అందరికీ ఓపెన్గా ఇన్వైట్ చేస్తున్నాము. పాసెస్, టికెట్స్లో ఏం లేవు. బోటింగ్ మంచిగా నడుస్తుంది. బోటింగ్ ఎవరికైనా ఆసక్తి ఉందో బోటింగ్ చూస్తారు. ఎవరికైనా స్టాల్స్ విజిట్ చేయాలో వాళ్ళు స్టాల్స్ విజిట్ చేయవచ్చు. కల్చరల్ ప్రోగ్రామ్ అయితే అందరికీ open, free for everyone. So ticket issue ఏం లేదు ఎక్కడ కూడా. సరే.